సార్ ఉంటుండీ పొద్దున లేచి అక్కడ కప్పు టీ స్టార్ట్ తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అనుకున్నాను మీ ఫ్యామిలీ ఆ అడు చూడు వాళ్ళ మాటలకే నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్ లోనే కలుసుకుంటానని కేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా గొప్ప ఆడో గొప్ప గొప్ప ఈడో సిద్ధాంతి బొక్క గారు ఏంటి హెతల్ అంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నా దయచేసి జగదమ్మ చోదరిగా మాత్రమే అనకండి ప్లీజ్ బెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రాహ్మాణమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తాం విన్నాను అది కానీ కొంటున్నారు మీరు అయ్యో నేను అడుగుతాను స్కార్పియో కార్ గురించి కాదండి చెడి ఎక్స్ సైన్ అయితే అబ్బాయి అడిగింది చెప్పిందేంటి స్కార్పియో అంటే కారు అనుకున్నావా మీ సైన్ వేయించండి నాది యాక్షన్ ఒక్రోషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అతలా ఉంది మాట ఎలాగుండా నీకెందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అయినా రాజబల రా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా రాచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ ఆ అడుగుతారేంటి ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తారేంటి మరైతే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీరు ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జిగా శ్రావణి గారు మీ జాతుగా అద్భుతం అంట మీరు వచ్చి ఒక మేషో తోడైతే మీ జీవితం భేభత్వం అని గారు చెప్పేశారు ఇది మీది మాటమేట్రా నాది అయితే మీకెందుకులేండి మీ జాతగా మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతరలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏమో ఆడితో మనకి ఎందుకంటే మన బోయ్ కొరకు బదండీ వదండి చేంజ్ చేసుకొని రిలాక్స్ వాట్స్ యు వాట్ యెస్ లీ కన్సెప్ట్ చేసుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బయట ఎక్క వెళ్ళరా వాళ్ళ

ఇది నాకు ఒకటి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేని ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవ వదినంటే తలతో సమానాల ఎదవ కళ్ళు పోతాయి వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందు గడపదా ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పండి రా ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు వచ్చి ఫీల్ అయిపోతుంది అన్ని స్టిక్ లాగా మాట్లాడుతుంది ఇదే మంచి ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఎప్పటికీ చెప్పను ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గేతో మాట మారిపోతే హే అవును కరెక్ట్ రా ఎలా కదా ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో అడుతుంటావు రేపు శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ మీదకి నా కూతురు కావదా అది కాదండి ఏది రాదు చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి ప్రసాద్ ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరే చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది కాదు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ది కాప్

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావు పోనీ రా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తను కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకుందా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తా రవి ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ పిల్ల సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది శోభనం ఇంకేముంది హేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు అరే డోల खत लिखता हूँ खून से सिराही ना समझो हम आपसे मरते हैं, हमें मुर्दाई ना समझो अरे बाबा खत क्यों खून से लिखते हो वाव। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है खुली

अरे रंग का भंग जमा फिर ला पान चबा। अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रस वाले ओख के पान बना, बना హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే వివరాలు వివరాలు అవసరం ఏంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ సార్ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టావేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏ రిలాక్స్ అవుతావు సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాటలు వచ్చాటొచ్చండి యదవ తెలియదేటలు చూపించుకే నేనే చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి గానీ దాకా కూర్చో కూచోరా పాడు పాడు గజాల ఓకే వన్ మినిట్ సార్ వింత ఓకే ఓకే రాబోయి చందమా మావింతగా మా రాబోయి చందమా సాంతముగల సో సాంతల సీ మంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లో చాలా

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమీ రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్యి అదే తెప్పించుకో నాగరాజ్ గారు వేసుకోండి వాళ్ళు వాళ్ళు చూపులతో కాలం వేసి లాగి చాలా బాగు చేశారు చేశారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క చెయ్యి ఉంది నాగరాజ్ గారు

Please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I So subscribe to I Media. I Dream ki I Dream team andhar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఏ టే

బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దున్న లేచి అక్కడ కప్పు టీ తాగింది అవుతుంది శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే చాలా విచిత్రంగా ఉంది ఆ అడు చూడు వాళ్ళ మాటలకే నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్ లోనే కలుసుకుంటానని కేసీగా చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది ఆమె ఒక్క జరుగుతుంది అవన్నీ నమ్మేవంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కర్ణాలేసుకు బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడ గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా అమ్మ ఎడిగిన దేనిని చెప్పిందంటి స్కార్పి అంటే కార్ అనుకున్నావా నీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట ఏంటి గురుజీ ఏదలా ఉంది మాట ఎలాగుంది నీకెందురా మేటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మే ఉంది కదా ఏమాయరా అదే నా కాపోయే బారియా

మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టచ్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీగా కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జి గారు శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చిగారికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నారే ఏదైతే మీకు ఎందులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకేలే తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే మనకి తొమనికి ఎందుకండి మనం పోయి పోయక ఉన్నా బాదండి పదండి చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు స్లీప్ యు వాంట్ వచ్చేయండి నువ్వు బాగాకే ఇవల్ రా బాదగా నువ్వు లెక్కి పెళ్ళరా ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తా ఒక రోజు ఉండు నా పండే